ఆధ్వర్యంలో ఇక్కడ అడ్వకేట్స్ వచ్చేసి ఇదే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎన్డీఏ కొత్త చట్టాలు తీసుకొచ్చాయని, ఆ చట్టాలకు తగ్గట్టుగా కొన్ని మార్పులు చేయాలనేసి, పౌర హక్కుల్ని హరించే విధంగా కొన్ని చట్టాలు ఉన్నాయనేసి సీనియర్ అడ్వకేట్స్ మనకి ఇప్పుడు తిరుమలరావు గారు ఉన్నారు. తిరుమలరావు గారు ఏమేం సార్, ఇప్పుడు మనకి కొత్త చట్టాల వల్ల పౌర హక్కులు ఏమేమో హరిస్తున్నాయి, ఎన్డీఏ తీసుకొచ్చిన చట్టాల వల్ల మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు మన రాష్ట్ర ప్రజలకి? మీరు ఒకసారి మీ మాటలు మీరు తెలియజేయాలి
ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానంగా గత బ్రిటిష్ ప్రభుత్వం చేసిన చట్టాలు ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్, ఆ స్థానంలో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితని, అదేవిధంగా సిఆర్పిసిని భారత బిఎన్ఎస్ఎస్ పేరుతోని, ఎవిడెన్స్ యాక్ట్ని బిఎస్ఏ పేరుతోని పేర్లు మార్చి ఆ పేర్లు మార్చడంతో పాటు చట్టాలు కూడా మార్చడం జరిగింది.
కొంచెం.
ఈ చట్టాల సవరణలో కొన్ని పౌర హక్కులకు భంగం కలిగే విధంగా ఉన్నాయి. అదేవిధంగా ముద్దాయి హక్కులు కూడా హరించే విధంగా ఉన్నాయి. ఉదాహరణకు సెక్షన్ 6 ఉన్నది, ఏ కోర్టు జ్యుడిషియల్ అయిందని చెప్పేసి ఇంతకుముందు కింద కోర్టులో శిక్ష పడితే సబ్ కోర్టుకి, సబ్ కోర్టు శిక్ష పడితే జిల్లా కోర్టుకు పోయే అవకాశం ఉంది. ఇప్పుడు నేరుగా కింద కోర్టులో శిక్ష డైరెక్ట్గా పై కోర్టే, పై కోర్టు నుంచి మళ్ళీ హైకోర్టు తప్ప మధ్యలో కోర్టుని తీసేసే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది. అదేవిధంగా రాజద్రోహం పేరుతోని తీసేసి దేశద్రోహం పెట్టి ఆ దేశద్రోహంలో ప్రజాస్వామిక హక్కుల గురించి మాట్లాడే వాళ్ళని, ఆ పేరుతో పౌర హక్కుల గురించి మాట్లాడే వాళ్ళని, రాజ్యాంగంలో ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులు అడిగే వాళ్ళని అణిచివేసే విధంగా ఇలా 153A చట్టాన్ని సవరణ చేయడం జరిగింది. అదేవిధంగా ముద్దాయికి తప్పు చేసేవాడు ఆ యొక్క సర్కమాన్స్టాన్స్ అనుకూలంగా తప్పు చేస్తాడు. అతను జైలు శిక్ష అనుభవించిన తర్వాత అతను మార్పు చెంది సమాజంలో మళ్ళా బాగుపడటం కోసం జీవిత ఖైదీ వేస్తే ఆ జీవిత ఖైదీ గతంలో ఒక 14 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంచితే ఇప్పుడు మరణించే వరకు, ఇప్పుడు జీవిత ఖైదు మరణించే వరకు జైల్లో ఉండే విధంగా చట్టాన్ని సవరణ చేశారు. అంటే అతను జీవించే హక్కుని కోల్పోయాడు. అతను మరణం ద్వారా మాత్రమే బయటికి వస్తాడు. ఆ విధంగా అతనిలో మార్పు రాకుండా, అతన్ని చైతన్యం చేయకుండా బయటికి పంపకుండా చేసే కుట్ర ఈరోజు ఈ చట్టాల్లో ఉన్నది.
ఈ చట్టాలు ఇలా తీయడం వల్ల ప్రత్యేకించి ఎవరికి ఈ చట్టాలు వర్తిస్తాయో చెప్పగలరు?
ఈ చట్టాలు కేంద్ర ప్రభుత్వం యొక్క భావాజాలం. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏ హిందూ భావాజాలంతో పనిచేస్తుందో, ఆర్ఎస్ఎస్ భావాజాలాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తుందో వారికి అనుకూలంగా, ఆ భావాజాలకు అనుకూలంగా మాత్రము చట్టాలను సవరణ చేసి ఇవాళ పోలీస్ చేతిలో అధికారం ఎక్కువ పెట్టారు. ఇవాళ చట్టం ఇప్పటికే పాలక వర్గాలు పోలీసుల చేతిలో ఉన్నారు. పోలీసు రాజ్యంగా అనేక రాష్ట్రాలు నడుస్తుంది. ఇప్పుడు ఈ చట్టాలు మొత్తం కూడా, చట్టాలు ఎప్పుడైనా న్యాయశాఖ తయారు చేస్తుంది. కానీ ఈ మూడు చట్టాలు తయారు చేసింది కేంద్ర హోంశాఖ.
కేంద్ర హోంశాఖ ఎవరి పరిధిలో ఉంటుంది? పోలీసు పరిధిలో ఉంటుంది. పోలీస్ కంట్రోల్ హోంశాఖ. హోంశాఖ చేసిన చట్టం అంతా కూడా పోలీసుకు అనుకూలంగా ఉన్నది. పోలీసుకు అనుకూలంగా పోలీసు చెప్పిందే వేదం, పోలీసు చెప్పిందే సాక్ష్యంగా పరిగణించి ఇలా శిక్ష పడటానికి, అంటే నిర్దోషి బయటకు వచ్చే అవకాశం లేకుండా ఈ చట్టాలు రూపొందించడం జరిగింది.
అయితే ఈ చట్టాలు ఎవరెవరికి వర్తిస్తాయి అనేది మీరు చెప్పగలుగుతారా?
ఈ చట్టాలు ముఖ్యంగా డబ్బున్న వాడికి, పేదవాడికి. ఇవాళ ఎఫ్ఐఆర్ ఒక కంప్లైంట్ ఇవ్వగానే ఎఫ్ఐఆర్ చేస్తారు, ఎమ్మటే చేసి ఇన్వెస్టిగేట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ కొత్త చట్టాల్లో ప్రైమా ఫేసీ ఎంక్వైరీ చేయాలి. అంటే ఇలా పేదవాడు దరఖాస్తు ఇచ్చి వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు లేదు. డబ్బున్న వాడు కంప్లైంట్ ఇస్తే ప్రైమా ఫేసీ ఎంక్వైరీలో ఎఫ్ఐఆర్ ఉండదు. డబ్బు లేని వాడు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ అయింది, వాడు అరెస్ట్ అవుతారు. అందువల్ల ఇది పేదవాడికి ఉపయోగం లేని ఈ మార్పు. ఏ చట్టాలు, ఈ మూడు చట్టాల్లో మార్పు చేసిన సెక్షన్లు పేదవాడికి ఉపయోగం లేదు, కేవలం డబ్బున్న వాడికి ఉపయోగమే. ప్రజాస్వామిక హక్కులకి విలువలు లేవు, కేవలం హక్కులకు వ్యతిరేకమైన చట్టాలు ఇవి. అందువలనే ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ కానివ్వండి, ఈ రాష్ట్రం కానివ్వండి, దేశంలో కానీ ముఖ్యంగా ఈ చట్టాలు తయారు చేసే విధానమే ప్రజాస్వామికము. ఎందుకంటే ఎప్పుడైనా న్యాయశాఖ తయారు చేయాలి, కానీ హోంశాఖ తయారు చేసింది. పార్లమెంట్లో చర్చ జరగలేదు. 3 రోజుల్లోనే 21/12/2023న పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది. ఆ తర్వాత రాజ్యసభలో బిల్లు పాస్ అయింది. ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర. మొత్తం కూడా ఒక 4 రోజులు ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేశారు. ఇందులో ఇంకో దుర్మార్గమైన చట్టం ఏంటంటే యాక్సిడెంట్ 106(1), 106(2). యాక్సిడెంట్ నేరం అనేది అది నేరం కింద పరిగణించబడదు. దాంట్లో 106(1) ఏం చెప్తుందంటే గుద్దిపోయి మామూలుగా శిక్ష పడితే 3 ఏళ్ళు 2 ఏళ్ళు శిక్ష ఉండే, కానీ 106(2) యాక్సిడెంట్ చేసిన తర్వాత అతను వాళ్ళ బాధితులను ఆదుకోకపోయినా లేకపోతే పోలీసుల్లో తయారీ లొంగకపోయినా 106(3) కింద 10 సంవత్సరాలు వేయమని చెప్పు ఉండే. కానీ ఈ భారతదేశంలో లారీ ట్రక్కు డ్రైవర్ల ఉద్యమ ఫలితంగా, వారు చేసిన ఉద్యమం ఫలితంగా ఆ 10 సంవత్సరాలని 5 సంవత్సరాలు చేశారు. ఆ 106(2) కూడా అప్రజాస్వామికమైంది. మొత్తంగా ఇది భారత ప్రజల యొక్క హక్కులు హరించే విధంగా ఈ సవరణ ఉంది. అందువల్ల ఈ చట్ట ఏదైతే సవరణ చేశారో ఆ చట్టాలు తీసేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దీనివల్ల బీజేపీకి ఏమైనా లబ్ధి చేకూరుతుందా?
వాళ్ళ భావాజాలం, బీజేపీ ప్రభుత్వం యొక్క భావాజాలం అంటే అడిగేవాడి హక్కుని హరించేయడమే బీజేపీ దృష్టి. ఇందాక మిత్రులు మన బ్రహ్మయ్య గారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వాల ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాస్తుంది గత 10 ఏళ్ళు మనం చూసాం. అదేవిధంగా ఈడీని అడ్డం పెట్టుకొని, సిబిఐని అడ్డం పెట్టుకొని, అనేక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని అడ్డం పెట్టుకొని, ఇప్పుడు జ్యుడిషియరీని కూడా అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ పరిపాలన చేయాలని వారి యొక్క అంతర్లీనమైన ఏదైతే ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉందో ఆ దాన్ని ప్రజల్లో రుద్దడం కోసం, ఇంట్లో ఉపయోగించుకోవడం కోసం చేస్తున్న కృషిగా.
సో అడ్వకేట్స్ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే చట్టాలకి వ్యతిరేకంగా మీరు rally చేస్తున్నారు.
అంతే అండి, గమనించాలండి. కేంద్ర ప్రభుత్వానికి ఏం వ్యతిరేకం, ఆ చట్టాలే ప్రజలకు వ్యతిరేకం. అంటే ప్రజల్లో భాగస్వామ్య న్యాయవాదులంగా మేము ప్రజల హక్కుల కోసం మేము నిలబడుతున్నాం. మా వ్యక్తిగతంగా ఆ చట్టాల వల్ల మాకు వచ్చేది నష్టమే ఉండదు, కానీ ప్రజల 148 కోట్ల మంది ప్రజల యొక్క హక్కులు హరించే విధంగా ఉన్నాయి కాబట్టి ప్రజల్లో ప్రజాస్వామ్య దేశంలో న్యాయవాదులు మీ భాగం కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశాన్ని రక్షించాల్సిన బాధ్యత న్యాయవాదులు మా మేము ఉంది కాబట్టి మేము ఉద్యమం చేస్తున్నాం. ఈ ఉద్యమానికి రాజకీయ పార్టీలు మీ ద్వారా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ బయటకు వచ్చి ఈ ఉద్యమాన్ని లారీ ట్రక్కు డ్రైవర్లు ఏ విధంగా దేశంలో కదిలి వాళ్ళ 106(2) సవరణ చేసుకున్నారో, రైతులు కదిలి నల్ల చట్టాలు ఏ విధంగా రద్దు చేసుకున్నారో, ఇవాళ మన నాయకత్వంలో ప్రజలందరూ కదిలి ఈ చట్టాల రద్దు వరకు ఉద్యమించాలని చెప్పి మీ ద్వారా నేను ప్రజలకి రాజకీయ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాను.
Pinnacle Heights.